Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి, నా చేతిలో చేపలు ఉన్న గెండి చేపలు ఇవి మన కొడవలల్లో పడ్డాయి. ఈ కొడవలల్లో పడ్డ చేపలు ఇవి. ఇట్లనైతే పచ్చడి, నిల్వ పచ్చడి చేస్తాను. ఏ విధంగా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ చేపలు మా ఆయన నీట్గా క్లీన్ చేసి ఇస్తాడు.
ఫ్రెండ్స్, ఎప్పుడు పెద్ద కత్తితోనే చేపలు కట్ చేస్తాం కదా, ఈరోజైతే షాక్తో ఏ విధంగా కట్ చేస్తాను అనేది చూసేద్దామండి. చర్మం దీనికైతే పైన పొలుసు అయితే తీసేసాం కదా, ఇప్పుడు చేపనైతే నీట్గా కట్ చేస్తాను. ఎలా చేస్తానని చూద్దాం. మనకైతే తలకాయ అయితే అవసరం లేదండి, తలకైతే పారేస్తున్నాము. తలకాయ వేయవు కదా అత్తే,
తలకాయ వేయను, తలకాయ వేయను,
అందుకే తలకాయ పారేస్తున్నా.
తీసేసేయలేయా.
సింపుల్గా అయిపోద్దండి. నాకు తెలిసి ఆ కత్తి అంటే షాక్తో త్వరగా అయిపోద్ది.
చిన్న
ఏ సైజు ముగ్గాలు చెప్పు అమ్మాయి. చూడా
ఒక ఒకటి మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, ఒక రకమైన వేసి మీడియం, అంతే అంతే.
చూడు ఫ్రెండ్స్, మామూలుగా ఎప్పట్లాగే చేపనైతే నీట్గా క్లీన్ చేసుకుందామండి. ఈ లోపల నల్ల నల్లగా ఉంటుంది, ఈ మట్టి పేముడిని అయితే తీసేయాలి.
మట్టిని అంతా తీసేసుకోవాలి.
అవునా, దాన్ని చేసినట్టు చేయబాకు.
పోయినసారి చేసాం చూడు, పెద్ద చేప.
ఏడా ఏడా తిన్నా నేను కూడా మనస్ఫూర్తిగా తినలేకపోయేదాన్ని.
ఏమే
ఏం బాక్సులు బాక్సులు వేసి పంపించేస్తే జనాలకి ఏమే అంటున్నా,
నువ్వే కదా పెట్టి పంపించమందవయ్యా.
ఏమంటున్నా తెలియనట్టుగా నేను అంటా మొహమాట నాది.
ఆవిడ పెట్టి పోతే నన్ను కదా అనుకుంటారా. చూడు వాళ్ళ ఆయన పెట్టేమంటే పెట్టలేదు కృపాను అంటారు. అని కొంచెం కొంచెం వెళ్ళాయా, మనకి సరిపోలేదా? ఫస్ట్ టైం కదా, బాగుండేసరికి.
ఇయే వీడియో స్టార్ట్ చేసామంటే ఈ కాకులు చిన్న గోల చేయవు. ఓయా కెమెరా పెడితే అసలు అరవలేదు. ఎందువల్ల?
అరువు కరువు బద్దని మా గొంతు ఎంత ఎంత దారుణంగా ఉందని. అమెరికాలో అసలు కాకి అనేది ఉండదంట, కాకి దోమలు ఏమీ ఉండవంట. చూడండి ఆడ ఎన్ని కాకులు ఉన్నాయి. వీడియో తీసేదానికి కూడా కా కా కా. బహుశా అమెరికాలో ఉండేవాళ్ళు మన వీడియోస్ ఒకవేళ చూస్తూ ఉంటే
ఏందా పక్కన ఈ అరిచేది?
ఆహా ఏంటని తెలుసు కదా వాళ్ళకి, అబ్బా ఎన్ని రోజులైందిరా కాకి సౌండ్ అనుకుంటారు, కాకి అరుపు ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది అనుకుంటారు. తెలియని వాళ్ళు అయితే ఏంటయ్యి అంటారు.
ఏదైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనుకో అంటారు.
ఇలా నీట్గా చేసేయాలండి ప్రతి మొక్కని, చేసుకుంటే బాగుంటుంది. నీట్గా అయితే చేపనైతే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేస్తానండి. ఇప్పుడైతే కళ్ళుప్పేసి నీట్గా తోమేస్తాను ఒకసారి. చూడండి ఎట్లుండే ముక్కలు. ఇప్పుడు ఉప్పేసి ఒక దెబ్బ. ఓకే,
అంటే
అప్పటికే జిగుడు జిగుడుగా ఉంటుంది. ఉప్పేసి తోమిన తర్వాత ముక్కెట్ట పట్టుకంగానే చేతిలో నుంచి జారిపోతుంటుందండి, జిగుడు జిగుడుగా ఉంటుంది. అలా ఉంటాయి ముక్కలు. ఇప్పుడు ఇప్పుడు ఆ జిగుడంతా పోయి ముక్క అనేది బాగా నీట్గా రఫ్గా రఫ్గా అయిపోద్దండి. ఇలా ఇంతేనమ్మాయి అయిపోయింది. ఇలా ఫ్రెండ్స్ ముక్కలైతే ఈ చెమ్మ లేకుండా ఉండాలా, చెమ్మ లేకుండా ఉండాలంటండి.
చెమ్మ లేకుండా ఉండాలి.
అందుకని నేనైతే ఇది ఈ గిన్నె తీసుకున్నాను. ఇందులో అయితే నీళ్ళంతా చెమ్మ అంతా కిందకి వెళ్తుంది కాబట్టి నేనైతే ముక్కలు రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా కృప ఏ విధంగా వంట చేస్తున్నాను అనేది వీడియోలో చూసేద్దాం.
మా ఆయన అయితే చేపలు క్లీన్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు దీంట్లోకి నేను పసుపు ఉప్పేసి కలిపి పక్కన పెట్టుకుంటా. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా, ఒక స్పూన్ సాల్ట్, ఈ రెండు కలిసేలాగా కలిపేసుకుంటున్నా.
ఇట్లనైతే కలిపేస్తాను, పక్కన పెడతాను. ఎందుకంటే దాంట్లో ఉన్న చెమ్మంతా కొంచెం ఆరే ఆరేంత వరకు పక్కన పెడతాను. ఈ లోపు దానికి కావాల్సిన మసాలాలని రెడీ చేసుకుంటా. బాండ్లు పెడుతున్నా. ముందుగా మెంతుల్ని వేయిస్తున్నా. దోరగా కాగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. జీలకర్ర జీలకర్ర కానీ బాగా కాగిపోయింది, తీసి పెట్టేసుకుంటున్నా. ధనియాలు, లవంగ, పట్ట మొగ్గ పట్ట ఇట్లా కూడా దోరగా వేయించేస్తున్నా.
టీ పరిగిపోతలు ఇరుక్కుంది నాకు అది.
అది చిన్న కాయ ఉంటుందిలే. ఇప్పుడు ఇట్లనే మూడిట్లని ఇవేం పెట్టేసుకున్నాం కదా, మెత్తగా పొడి చేసి పెట్టేసుకుంటా.
అల్లం తెల్లగడ్డలు మెత్తగా దంచే దంచి పక్కన పెట్టుకుంటా. అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ రెడీ అయిపోయింది. మసాలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా చేపల్ని ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, వీటిని నూనెలో అయితే కాలుస్తాయి. ఇప్పుడు నిలువ పచ్చడి చేసుకోవడానికి ఇది వేరుశనగ నూనె, పల్లి నూనె అంటారు కదా, అవి దాన్ని తెచ్చిపెట్టుకుంది. ఈ నూనెతో చేసుకుంటే ఊరగాయ అనేది బాగుంటుంది పచ్చడి. నూనె కాగింది, చేప ముక్కలు వేస్తున్నా. అది ఎగరలయ్యా.
కృప, ఏంది కృప ఈ మురుగా?
ఓ ఈ నూనె అంతేయా, వేరుశనగ నూనె అంతే. ఇది మరి కనిపిట్లా చూడు, ఎర్ర తెలియట్లా, తిరిగిపోతున్నాయా లేదా కూడా తెలియట్లా.
మొక్కలు కనిపిస్తున్నాయి నీకా? అవి ఉడికాయా కాలేయా ఏం అర్థం కావట్లేదా?
మామూలు నూనెకైతే ముక్కలు ఉడికేది ఎన్ని ఉన్నాయా అన్నీ కనిపిస్తాయి. ఈ నూనెలో ఏం కనిపించట్లా. ఇట్లా ఎత్తుకొని చూస్తే తెలుస్తుంది.
మన వీడియో స్టార్ట్ చేసామంటే కావ్ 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 గో ఇక్కడే ఎన్ని కాకిలు చూడండి,
ఎర్రగా బాగా కాల్పి చేప ముక్కలు తీసి పెట్టేసుకుంటున్నా. ఫస్ట్ ఒక వాళ్ళు కాల్చేసాను, రెండో వాళ్ళు.
బాగుండే. కృప, ఇదే నూనె వేసుకోవచ్చా లేకుంటే మామూలుగా పామాయిల్ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ ఇవి వేసుకోవచ్చా?
ఓ నిల్వ పచ్చళ్ళకి నూనె బాగుంటుంది, పల్లి ఆయిల్.
ఇదే పల్లీల ఆయిలే. రేట్ చిన్న రేటు కాదు ఇది.
ఒకసారి మామూలు నూనె ట్రై చేద్దాం మనం.
ట్రై చేద్దాం, బొమ్మడాయిలతో చేద్దాం.
పైన బొమ్మడాయిలైనా పైనట్లయినా చేద్దామా? మూడో వాళ్ళు కూడా బాగా ఉడికిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా. పచ్చెనగపప్పు వేస్తున్నా, కొద్దిగా ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర, జీలకర్ర కానీ వేస్తున్నా, కరివేపాకు కొద్దిగా, ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగే కలుపుతూ ఉంటాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేస్తున్నా, కారం తగినంత వేస్తున్నా. చేపలు కదా ఊరగాయకి కారం బాగుంది.
సాల్ట్ వేస్తున్నా రుచికి సరిపడా. మొత్తం ఉడికిపోయింది. ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని అయితే వేస్తున్నా.
స్మెల్ మాత్రం సూపర్గా ఉంది.
బాగుందా? నూనెలో ఉడికించి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే తిరుగుమతలో వేసేస్తున్నా. మొత్తం కలిసేలాగా ఉప్పు కారం మసాలాలన్నీ చేప ముక్కలు పట్టేలాగా ఇట్లా కలిపేస్తున్నా. వంట అయితే ఆపేసుకున్నాను, మిరపొడి వేయగానే ఆపేసాను. లేకపోతే మాడిపోతే కారం మనం మాడిపోతే అంత బాగుండదు, అందుకని ఆపేసా. అంతే, దించేస్తున్నా. నిమ్మరసం కూడా రెడీ అయిపోయింది. తెల్లగడ్డలు తొక్కొల్చిన తెల్లగడ్డలుగానే వేసేస్తున్నా. నిమ్మరసం మొత్తం మొత్తం కలిసేలాగా కలిపేస్తున్నా. ఈలోపు మనం
దీన్ని కానీ ఎవరికైనా కానీ పెట్టి పంపించావనుకో ఉంటుంది నీకు చెప్తున్నా.
ఆల్రెడీ మన ఊర్లోనే వాట్సాప్ ద్వారా ఆర్డర్లు వచ్చేసినాయి.
అది కొంచెమే కదా, నువ్వు అట్ట అంతమందికి ఎందుకు చెప్పావా?
నేను చెప్పలే, చేపలు తెచ్చేటప్పుడు చేపలు వేసేటప్పుడు చెప్పలే, మూడు చేపలు పికిలర్లా అక్కడ మామయ్య అడిగాడు. ఇక రెండు చేసేటప్పుడు ఇద్దరు గెస్టులు వచ్చారు. ఇంకా చూడు,
సరే అయితే
ఈసారి టౌన్కి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా జాడీ కొనుక్కొచ్చుకున్నాం.
నువ్వు చేస్తావా మళ్ళీ ఊరగాయల? ఈసారిగా అయ్యి నాటుకోడి ఊరగాయ చేయాలి, పిక్కెల్.
చేసుకుంటా.
బకెట్ ఏమో ఆకాశానికి ఉంది,
అలా చిన్న బకెట్ సరిపోయింది.
దాంట్లో ఎక్కడే ఉంది ఊరగాయ, చిన్న బకెట్ సరిపోయింది ఇది.
మూడు చేపలు పెద్ద గుండెలకి అయ్యి దిగులు, అదే టెన్షన్ వేసింది, సరిపోతుందా సాలదా అని. నేను చూడబోతే బకెట్కి అడుగుబడింది. మూతైతే పెట్టేశాను. ఇది మూడు రోజుల తర్వాత తీస్తాము, అప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.